కానీ లోకేష్ గారు, ఇక్కడ మీరు అనుకున్న ప్రశ్నలు బహుశా ఉండకపోవచ్చు. వాళ్ళు ఏమైతే అనుకున్నారో, వాళ్ళు ఏం కావాలనుకుంటున్నారో ఆ ప్రశ్నలే రావచ్చు. కాస్త పర్సనల్గా కూడా వెళ్ళొచ్చు. ఆన్సర్ చేయడానికి మీరు సిద్ధంగా ఉండాలి.
Bring it on.
Okay, right. మొదటి ప్రశ్న తీసుకుందాం.
అన్న, నేను నేను అడుగుదాం అనుకుంటున్నాను అన్న, ఇక్కడ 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 ఉన్నాను.
ఎవరు ఎక్కడ? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆ తమ్ముడు చెప్పమ్మా.
రైట్ సైడ్లో.
యా
రైట్, మొదటి ప్రశ్న ప్లీజ్.
అన్న, లోకేష్ అన్న, చాలా thanks అన్న. మా ఒంగోలు ప్రజల కోసం మీరు వచ్చి, ముఖ్యంగా ఫీజు రియంబర్స్మెంట్లో చదువుకొని మనకు ఒక క్యాపిటల్ లేక ఎక్కడెక్కడికో ఉద్యోగాలు చేయడానికి వెళ్తున్నా మాతో మీరు మాట్లాడడానికి వచ్చినందుకు చాలా చాలా thanks అన్న. సో నా పేరు ప్రణయ్ కుమార్ కొల్లమన్న, ఒంగోలు వాస్తవ్యుడిని. నేను బెంగళూరులో ఐక్విష్ ప్రైవేట్ లిమిటెడ్కి సిటీఓగా, చీఫ్ టెక్నికల్ ఆఫీసర్గా చేస్తున్నాను. సో మా కొలీగ్స్ వీళ్ళందరూ మేము బేసిక్గా మాట్లాడుకునేటప్పుడు బెంగళూరులో మాకు IT industries ఉన్నాయి, సో మాకు ఇక్కడ ఇన్వెస్టర్స్ ఉన్నారని చెప్తారు. Hyderabad already full develop, no issue. Chennai మాకు పోర్ట్ ఉంది, మాకు సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉందని చెప్తున్నారు. కానీ మాకు ఇక్కడ జగనన్న దయ వల్ల ఎటువంటి క్యాపిటల్ లేదని నేను చాలా గర్వంగా వాళ్ళకి చెప్పాను. సో లైక్ అసలు మాకు ఏం కర్మ పట్టింది, మేము ఇలా ఒక క్యాపిటల్ లేని స్టేట్లో ఉంటున్నామని చాలా బాధగా ఉందన్న మాకు. మేము ఇళ్లలో వదిలేసి ఎక్కడెక్కడో దూరం వెళ్ళి కాకుండా మాకు ఇక్కడ అమరావతినో లేకుంటే విజయవాడ దగ్గర దగ్గర మేము మీరు ఒక క్యాపిటల్ ఒక మార్గం మాకు చూపిస్తే, మేము ఇక్కడ మీరు ఇండస్ట్రీస్ తెస్తే, ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ పెడితే మాలాంటి వాళ్ళకి ఎంతో మంది యూత్ కి చాలా అవకాశాలు వస్తాయని మేము కోరుకుంటున్నాం అన్న. మేము ఖచ్చితంగా ఒంగోలు తరపు నుంచి మా యూత్ అంతా మీకు సపోర్ట్ ఇస్తాం. మీరు ఈ క్యాపిటల్ విషయంలో ఎలా మాకు సపోర్ట్ చేయాలనుకుంటున్నారు అనేది మా అందరికి కొంచెం ధైర్యం ఇవ్వాల్సిందిగా అడుగుతున్నాం అన్న.
ఒకే ఒక నెల, ఒకే ఒక నెల ఆగిపోయిన అమరావతి పనులని తిరిగి మేము ప్రారంభిస్తాం. అంతేకాదు, మీలాంటి యువకులు, ఒంగోలు ప్రజలు, ఒంగోలులో ఉన్న యువకులు పక్క జిల్లాలకు వెళ్లాల్సిన అవసరంలా. నేను హామీ ఇచ్చా కదా, ఒంగోలుకి ఫార్మా పరిశ్రమలు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా. మీకు ఇక్కడనే ఉద్యోగాలు కల్పించే బాధ్యత నాది. IT క్యాపిటల్గా వచ్చేగా మన విశాఖపట్నం ఉంది, అది IT క్యాపిటల్గా ఉంటుంది. ఇంకా రాజధాని అమరావతి. ఒకే రాష్ట్రం, ఒకే రాజధాని. జై అమరావతి. Thank you.
Right, next question left side నుంచి తీసుకుందాం. ఇలా వన్ బై వన్ తీసుకునే ప్రయత్నం చేద్దాం.
ఎక్కడ
ఎవరు ఎవరు అడుగుతారు నెక్స్ట్ క్వశ్చన్?
ఎక్కడుంది మైక్? ఎక్కడుందమ్మా?
ఎస్, మైక్ ఇస్తారా ఒకసారి మన వాలంటీర్స్?
చెల్లమ్మ మైక్ ఏదమ్మా?
చెల్లి చెప్పమ్మా, చెల్లి చెప్పిందా మీరు చెప్పండి.
తీసుకోండి, చెప్పండి ప్లీజ్.
లేడీస్ ఫస్ట్ తమ్ముడు, లేడీస్ ఫస్ట్ రా.
అన్న, మీరు ఇరవై లక్షల జాబులు తెస్తామంటున్నారు కదా, ఈ రాష్ట్రం ఇప్- ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితిలో అది సాధ్యమేనా? అంత కాన్ఫిడెంట్ గా మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? దీనికి మీ ప్లాన్ ఏంటి? లేకపోతే ఇది జస్ట్ ఎలక్షన్ గిమ్మికానా?
చాలా స్ట్రాంగ్ ప్రశ్న తల్లి.
ఖచ్చితంగా స్ట్రాంగే.
చెల్లమ్మ, మనకు ఒక బ్రాండ్ ఉంది. ఆ బ్రాండ్ పేరు chandrababu naidu గారు. ఆనాడు హైదరాబాద్ని అభివృద్ధి చేసింది ఎవరు తల్లి? chandrababu naidu గారు. ఆనాడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఏర్పాటు చేసిన వ్యక్తి ఎవరు? సిబిఎన్. ఐఎస్బి తీసుకొచ్చింది ఎవరు? సిబిఎన్. అదే ఇప్పుడున్న తెలంగాణకి. ఆంధ్ర రాష్ట్రం కియా మోటార్స్ తీసుకొచ్చింది ఎవరు? సిబిఎన్. హెచ్సిఎల్ తీసుకొచ్చింది ఎవరు? సిబిఎన్. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వంలో ఆరు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించామని శాసన మండలి సాక్షిగా ఒప్పుకున్నారు తల్లి. సో ఆరు లక్షల మందికి మనం ఉద్యోగాలు కల్పించామని వాళ్ళు ఒప్పుకున్నారు. సో chandrababu naidu గారు అంటే ఒక బ్రాండ్. ఆనాడే ఆయన ఇత్తనాలు వేశారు. అనంతపూర్కి కియా, చిత్తూరుకి ఒక ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్, కర్నూలుకి రెన్యూబుల్ ఎనర్జీ సిమెంట్ ఫ్యాక్టరీలు, ఇట్లా ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క ఫోకస్ ఏరియా తీసుకొచ్చారు. ఆనాడు ఇత్తనాలు వేసాం. ఇప్పుడిప్పుడు ఎక్కువ సిస్టమ్ ఏర్పడింది. కారణం ఆనాడు ఆయన చేసిన కష్టం. ఇప్పుడు కంపెనీస్ అందరు వెయిటింగ్, ఎప్పుడు ఈ బ్యాండేజ్ బబ్బులు పోతాడని. వాళ్ళందరూ నాకు చెప్పారు, బ్యాండేజ్ బబ్బులుని ఇంటికి పంపించండి, మొదటి వంద రోజుల్లో ఆంధ్ర రాష్ట్రంలో మేము పెట్టుబడులు పెడతామని. దీంట్లో IT కంపెనీలు ఉన్నాయి, ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ పరిశ్రమలు ఉన్నాయి. సో chandrababu naidu గారు బ్రాండ్ విలువ నాకు తెలుసు తల్లి. హండ్రెడ్ పర్సెంట్ ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదు సంవత్సరాలు నిరుద్యోగ యువతి యువకులకి కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you చెల్లి.
రైట్, thank you Lokesh గారు. ఒక్కసారి మీరు కూర్చున్నట్లయితే నా వైపు నుంచి ఇంకొక ప్రశ్న ఉంది. మీ పాదయాత్రలో కొన్నిసార్లు నేను కూడా పార్టిసిపేట్ చేశాను. కూర్చుందాం ప్లీజ్. కొన్నిసార్లు నేను కూడా పార్టిసిపేట్ చేశాను. చిత్తూరు దగ్గర అనుకుంటా, I think, మీరు ఒక డిఎస్పితో రాజ్యాంగం పట్టుకుని మరీ ఫైట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. రాజ్యాంగాన్ని పట్టుకొని రాజ్యాంగాన్ని చదివి వినిపిస్తూ ఒక డిఎస్పితో ఫైట్ చేయాల్సి వచ్చింది. నేను ఎందుకు ఈ ప్రశ్న అడగాల్సి వచ్చిందంటే, ప్రతిసారి మీరు ప్రజాస్వామ్యం, హెల్దీ డెమోక్రసీ, డెమోక్రసీ అని మాట్లాడుతుంటే నాకు ఈ ప్రశ్న అడగాలనిపించింది. What is healthy democracy మీ దృష్టిలో, and how can a government be transparent to the people?
ప్రజాస్వామ్యంలో అటు జ్యుడిషియరీ కానివ్వండి, దాని తర్వాత మీడియా కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, ప్రభుత్వ అధికారులు కానివ్వండి, అందరిపైన కొన్ని బాధ్యతలు ఉన్నాయి. అధికారంలో ఉన్న ప్రభుత్వం వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, వాళ్ళని ప్రోత్సహించాలా, వాళ్ళ బాధ్యతలు ఏదైతే వాళ్ళు నెరవేర్చాల్సిందో అది చేయాలి. ఇప్పుడు ఎలా ఉందంటే ఈ ప్రభుత్వంలో ఎవరన్నా గట్టిగా మాడితే వాళ్ళపైన కేసులు. మీ లోకేష్ పైన ఇరవై మూడు కేసులు పెట్టారండి. అటెంప్ట్ మర్డర్ కేసు ఉంది నా పైన, ఎస్సీ ఎస్టీ కేసు ఉంది, ట్రాక్టర్ ర్యాష్ డ్రైవింగ్ కేసు కూడా ఉంది. ఇట్లా ఇరవై మూడు కేసులు పెట్టారు. కారణం ఏంటి? ప్రజల తరపున నేను పోరాడినందుకు, యువత తరపున నేను పోరాడినందుకు అడుగడుగున ఇబ్బంది పెడుతున్నారు. ఇది మంచిది కాదు. శాసనసభలో మా ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున పోరాడితే మా తల్లిని అవమానించారు. నిన్నగాక మొన్న డీప్ ఫేక్ వీడియోలు కూడా విడుదల చేశారు. అంటే వాళ్ళకి ఇదే తెలుసు, ఎవరన్నా ప్రజల తరపున పోరాడితే వాళ్ళు మానసికంగా ఎలా ఇబ్బంది పెట్టాలి, అది చేస్తే వాళ్ళు ఎక్కడ వెనక్కి తగ్గుతారని వీళ్ళ ఆలోచన. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక విషయం అర్థం అవట్లా, తెలుగుదేశం జనసేన పార్టీ తగ్గేదే లేదు, మేము ఏనాడు వీళ్ళని వదిలిపెట్టాం. గత నాలుగు సంవత్సరాలు పదకొండు నెలలుగా వీళ్ళు చేస్తున్న తప్పులు ప్ర ప్రజల్లో నిలదీశాం, ఎక్స్పోజ్ చేశాం, ముందు ముందు కూడా చేస్తాం. ఇంకా ఉండేది పదమూడు రోజులే. కానీ నేను బలంగా నమ్మేది, ఎప్పుడు లేని విధంగా అద్భుతమైన అభ్యర్థులు తెలుగుదేశం పార్టీ ఇచ్చింది. బాగా చదువుకున్న వాళ్ళు కూడా ఈసారి బరిలో ఉన్నారు. ఇలాంటి వాళ్ళని గెలిపించుకుని మనం ఎట్టి పరిస్థితులు శాసనసభకు పంపించాల్సిన బాధ్యత యువత పైనుంది. అప్పుడే ఒక హెల్తీ డెమోక్రసీ అనేది ఏర్పడుతుంది.
ఏంటి హెల్తీ డెమోక్రసీ అంటే? ఏం జరగాలి రాష్ట్రంలో? ఏం జరిగితే హెల్తీ డెమోక్రసీ అనుకుంటున్నారు?